Hi everyone, welcome back to our YouTube channel. ఇవాళ నేనైతే మీల్ మేకర్ కర్రీ అయితే చేయబోతున్నానండి. Meal maker tomato curry. So కొన్ని 2 కప్స్ మీల్ మేకర్ తీసుకున్నాను. ఇలా వాటర్లో అయితే నానబెట్టానండి ఒక 15 మినిట్స్. సో ఇలా మెత్తగా అయిపోయాక తీసానండి. ఇలా పిండాను మొత్తం మీల్ మేకర్స్ని. గట్టిగా అయితే వాటర్ లేకుండా అయితే తీసుకున్నాను. కొంతమంది అయితే వాటర్ని బాగా హీట్ చేశాక మీల్ మేకర్స్ని అందులో వేస్తారండి. ఒక 5 మినిట్స్ హాట్ వాటర్లో ఉంచాక మీల్ మేకర్ మెత్తగా అయ్యాక తీస్తారు. నేనైతే ఇలా ముందుగానే వాటర్లో నానబెట్టానండి ఒక 15 మినిట్స్. మీల్ మేకర్స్ని కొంచెం కూడా వాటర్ లేకుండా పక్కకైతే ఒక ప్లేట్లోకి అయితే తీసుకున్నానండి. సో స్టార్ట్ చేద్దామా? ఒక కడాయి తీసుకొని అందులో 2 పావులు ఆయిల్ అయితే నేను పోసుకున్నానండి. సో నేనైతే మ్యాక్సిమం ఆయిల్ తక్కువ ఉండేలాగా చూసుకుంటాను ఏ కర్రీలోకైనా. తర్వాతకి వచ్చేసి పచ్చిమిరపకాయలు వేసుకున్నాను. కొంచెం కలుపుకోండి అటు ఇటు. కొంతమంది మసాలాలు యాడ్ చేసుకుంటారు. నెక్స్ట్ వచ్చేసి ఆనియన్స్ వేసుకున్నానండి. సో పాపతోని 2 టైమ్స్ వంట చేయలేక ఎక్కువ కర్రీ చేస్తున్నానండి 3 పూటలకి, మార్నింగ్, ఆఫ్టర్నూన్ అండ్ నైట్కి అండి. 3 టైమ్స్కి వచ్చేలాగైతే కర్రీ ఎక్కువగానే చేస్తున్నాను. సో నేనైతే కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసుకుంటున్నానండి స్టార్టింగే. అండ్ లాస్ట్లో కారం వేసేటప్పుడు కొంచెం చూసి యాడ్ చేసుకుంటాను. మీకు ఇలా అలవాటు లేకపోయి ఉంటే కారం వేసుకునేటప్పుడు ఒకేసారి సాల్ట్ వేసుకోండి, ముందే వేసుకోనక్కర్లేదు. కొద్దిగంత పసుపు వేసుకోండి. వేసుకున్నాక టమాటో ముక్కలు అయితే యాడ్ చేయండి. టమాటో మీల్ మేకర్ కదా, అందుకే టమాటో అయితే ఎక్కువ వేసుకున్నాను నేను. చెప్పాను కదండి, పాపతోని అయితే నేనైతే ఎక్కువ చేయలేకపోతున్నాను పని, అందుకే ముందే ఎక్కువ కర్రీ చేసుకుంటున్నాను. ఇలా మొత్తం గుజ్జు గుజ్జు అయిపోయింది చూడండి. సో దగ్గరికి అయిపోయిందండి కర్రీ మొత్తం. ఆల్మోస్ట్ టమాటో కర్రీ ఎలా చేసుకుంటామో అలా చేసుకోవాలి. ఆ తర్వాతకి కొద్దిగంత అల్లం పేస్ట్ యాడ్ చేసుకొని కలుపుకొని బాగా కలుపుకోవాలి. ఫైనల్గా అయితే ఇలా మిల్ మేకర్ అయితే యాడ్ చేసుకోవాలండి. ఒకసారి బాగా కలుపుకోవాలి. మిల్ మేకర్స్ యాడ్ చేసుకున్నాక బాగా కలుపుకున్నాక నేనైతే కొద్దిగంత కొత్తిమీర అయితే వేసుకున్నానండి, అవైలబుల్గా ఉంది కాబట్టి. యాక్చువల్లీ లాస్ట్లో వేసుకోవచ్చు, ఏం పర్లేదు. చూడండి, తగినంత కారం అయితే వేసాను. నేనైతే 2 స్పూన్స్ వేసుకున్నాను కారం. స్టార్టింగ్లో సాల్ట్ యాడ్ చేయని వాళ్ళు కారం వేసేటప్పుడు యాడ్ చేసుకోవచ్చు. నేను స్టార్టింగ్లో యాడ్ చేశాను కాబట్టి ఇప్పుడు వేసుకోలేదు సాల్ట్. సో అయిపోయిందండి. వాటర్ అయితే పోస్తున్నాను నేనైతే, ముక్కలు మునిగే వరకు వాటర్ పోసుకోవాలి.
మీల్ మేకర్లో చాలా ప్రోటీన్స్ ఉంటాయండి. చికెన్ మటన్లో ఉన్నట్టే మీల్ మేకర్ కూడా చాలా మంచిది హెల్త్కి. చాలా వరకు నాన్ వెజ్ తినని వాళ్ళు మీల్ మేకర్ ఎక్కువ తీసుకుంటారు. మీల్ మేకర్లో 48 to 54% proteins అనేవి ఉంటాయి. మనిషిని అంటే I mean exercise చేసే వాళ్ళకి చాలా యూజ్ అవుతుంది మీల్ మేకర్ తినడం వల్ల. మా జెస్సీ అయితే మీల్ మేకర్ కర్రీ చేస్తున్నప్పుడు హ్యాపీగా పడుకుంది. తనకి ఉయ్యాలలోనే ఇలా ఫ్యాన్ సెట్ చేసాం. చూడండి, లాస్ట్లో అయితే నేనైతే ఇలా కొత్తిమీర యాడ్ చేసుకున్నాను. మీల్ మేకర్ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. చాలా బాగా అయిపోయింది కర్రీ మాత్రం, స్మెల్ కూడా బాగా వస్తుంది.
అంతే అండి, సింపుల్ మీల్ మేకర్ కర్రీ అయితే అయిపోయింది. Please do subscribe our channel.